ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ఉన్నాడు. మన హృదయ అంతరంగాలు, ఆలోచనలు ఆయన ఎరిగినవాడు మన దేవుడు. కాబట్టి యోసేపు మదిలో మెలుగుతూ ఉన్న ఆలోచనలు, ఆ యొక్క బాధ, ఆ యొక్క ప్రదానము చేసుకున్న మరియమ్మను విడనాడుట అనే తీర్మానము దేవునికి తెలుసు. కాబట్టి వెంటనే దూతను పంపిస్తూ ఉన్నాడు. దూతను, గాబ్రియేలు అను దూతను యోసేపు వద్దకు పంపించినప్పుడు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, యోసేపు ఎవరి యొక్క వంశావళి నుంచి వచ్చినవాడు? మనకు దావీదు వంశావళి నుంచి వచ్చినవాడుగా మనము ఈ వచనాన్ని బట్టి.